హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారండి? maida, eggs and oven లేకుండా ఈ స్పాంజ్ కేక్ని ఎలా తయారు చేశానో మీకు చూపిస్తానండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ఒక కప్పు గోధుమ నూకను తీసుకోండి. ఈ గోధుమ నూకను పచ్చివాసన పోయేలా కొద్దిగా వేయించుకోండి. అదే కప్పుతో ఒక కప్పు షుగర్ని కూడా యాడ్ చేసుకోండి. ఈ మిశ్రమాన్ని మెత్తగా పిండిలా అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా మెత్తగా చేసుకున్న ఈ పిండిని ఒక బౌల్లో తీసుకుని అందులో ఒక teaspoon baking powder, half cup milk, half cup ఇంట్లో చేసిన వెన్నను కూడా వేసుకోండి. మీకు వెన్న అందుబాటులో లేకపోతే నెయ్యిని కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ బ్యాటర్ మొత్తాన్ని బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసిన ఈ బ్యాటర్ని ఒక పావు గంట సేపు పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక కేక్ బేకింగ్ మౌల్ తీసుకుని దానికి నెయ్యిని రాసి ఈ బ్యాటర్ మొత్తాన్ని అందులో వేయండి. ఇప్పుడు స్టవ్ పై ఇలాంటి మందపాటి గిన్నె పెట్టుకుని అందులో ఒక ఇనుప స్టాండ్ పెట్టుకోండి. ఇలా దానిపై కేక్ బేకింగ్ మౌల్ పెట్టుకుని ఒక మూత వేసి పై గిన్నెపై కూడా మరొక మూతను వేయండి. ఇప్పుడు దీన్ని 20 నుంచి 30 నిమిషాల వరకు బేక్ అవనివ్వాలండి. 30 నిమిషాల తర్వాత తీసి చూద్దాం. ఇలా కేక్ చుట్టూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది కదండి. ఒక స్పూన్ పెట్టి చూస్తే మీకు తెలుస్తుంది ఉడికిందా లేదా అనేది. ఇది బాగా చల్లారిన తర్వాత ఒక ప్లేట్లో తిరిగేసి పెట్టుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా కేక్ని బయటికి తీసుకోవాలండి. నాన్ వెజ్ తినని వాళ్ళు, maida అవాయిడ్ చేయాలనుకునే వాళ్ళు ఈ విధంగా కేక్ని తయారు చేసుకుని ఎంజాయ్ చేయండి, చాలా బాగుంటుంది. చూసారుగా ఎంత మెత్తగా స్పాంజీలా ఉందో కేక్. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.